మేషం, ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రారంభించిన పనులలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్త. వృషభం, ఈ రోజు మీరు కొన్ని అడ్డంకులను ఎదుర్కొంటారు. ఓపికతో వాటిని అధిగమించాలి. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. మిథునం, ఈ రోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కర్కాటకం, ఈ రోజు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో కలిసి సమస్యలను పరిష్కరించుకోండి. సింహం, ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. కన్యా, ఈ రోజు మీరు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అయితే మీ పట్టుదలతో వాటిని అధిగమించండి. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. తుల, ఈ రోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. వృశ్చికం, ఈ రోజు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో కలిసి సమస్యలను పరిష్కరించుకోండి. ధనుస్సు, ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. మకరం, ఈ రోజు మీరు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అయితే మీ పట్టుదలతో వాటిని అధిగమించండి. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. కుంభం, ఈ రోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. మీనం, ఈ రోజు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో కలిసి సమస్యలను పరిష్కరించుకోండి.